దక్షిణామూర్తి రెండవ స్తోత్రం మరియు అర్థం. బీజస్యాంతరివాంకురో జగదితం ప్రాం నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలన వైచిత్ర్యచిత్రికుంతం మాయావివ విజృంభయత్యపి మహాయోగివ యః స్వేచ్ఛయా తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. మహాయోగి మాయ ప్రపంచం అన్ని మొదలయ్యే ముందు ఎక్కడా ఏమీ ఉండేది కాదు. భూమి, నదులు, చెట్లు, మనుషులు ఏమీ లేవు. సమయం కూడా లేదు. అంతా నిశ్శబ్దంగా, ఖాళీగా ఉండేది. అప్పుడు ఒక మహాయోగి ఉన్నాడు. అతడు చాలా శక్తివంతుడు, ఎలాంటి కోరికలు లేనివాడు. కాని ఒకరోజు అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఒక అందమైన ప్రపంచాన్ని సృష్టిద్దాం అని. ఆలోచనతో అతడు తన మాయశక్తిని ఉపయోగించి ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించాడు. ఆ ప్రపంచంలో పర్వతాలు, నదులు, పూలు, జంతువులు అన్నీ అందంగా ఉన్నాయి. రంగురంగుల ప్రపంచం ఇది. ఆ ప్రపంచంలో భూమిలో ఒక విత్తనం పడింది. కొంతకాలం తర్వాత అది ఒక మొలకగా బయటికొచ్చింది. ఆ మొలక నెమ్మదిగా పెరిగింది. దానిలో జీవశక్తి ఉంది. ఇలా మహాయోగి చేసిన ప్రపంచం నిండింది జీవంతో, ప్రకృతితో, అందంతో. మనం ఉండే ఈ ప్రపంచం కూడా ఆ మహాయోగి మాయవల్లే వచ్చింది. అయితే అది నిజమేనదా? కలలా ఉన్న మాయా ప్రపంచమా? మనందరం అదే మాయలో జీవిస్తున్నాం అనిపిస్తుంది కదా.